Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు రావడం అయితే జరిగిందండి. ప్రొద్దుటూరికి అతి చేరువలో వచ్చేసి ఈ కంటైనర్ హౌస్ నిర్మాణాలు చేసి అలాగే సేల్కి అయితే చేస్తున్నారండి. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి పన్నెండు సెంటర్లో నిర్మాణం చేసినటువంటిది. యాభై అడుగులు వెడల్పు, వంద అడుగులు పొడవుతో నిర్మాణాలు చేసి సేల్ అనేది చేస్తున్నారండి. బుకింగ్స్ అనేది స్టార్ట్ అయ్యాయి, కన్స్ట్రక్షన్ చేసి సేల్ అనేది చేస్తున్నారు అనమాట. ఇకపోతే మనకు వచ్చేసి పన్నెండు సెంట్లలో అయితే కనుక చాలా విశాలంగా ఉన్నటువంటి పార్కింగ్ ప్లేస్ కావచ్చు, అలాగే వచ్చేసి గార్డెనింగ్ ప్లేస్ కావచ్చు, అయితే కనుక ఆకర్షణీయంగా ఉన్నటువంటి మొక్కలు వచ్చేసి ఈ గార్డెనింగ్లో అయితే కనుక అవైలబుల్గా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. వీడియో చూస్తున్నటువంటి కంటైనర్ హౌస్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, మీకు నచ్చితేనే లైవ్ వచ్చి ఒకసారి వీడియో చూడండి, మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే మనం చూడొచ్చు, ఈ పన్నెండు సెంట్లకు మొత్తానికి వచ్చేసి మనకు సరౌండింగ్స్లో ఐదు అడుగుల ఎత్తులో వచ్చేసి కాంపౌండ్ వాల్ అనేది కూడా సేఫ్టీగా అయితే కనుక వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే కంటైనర్ హౌస్ సంబంధించి మనకు ముప్పై అడుగులు వెడల్పు, పన్నెండు అడుగులు పొడవుతో నిర్మాణం చేశారండి. ప్రొద్దుటూరులో చాలా మంది వచ్చేసి కంటైనర్ హౌసెస్ కొనుగోలు చేయాలన్న వాళ్ళకి వచ్చేసి వీడియో అనేది రీచ్ కాకపోవచ్చు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి వచ్చేసి ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. పోతే ఈ కంటైనర్ హౌస్ సంబంధించి వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న వచ్చేసి పవర్ కావచ్చు, వాటర్ కావచ్చు, అలాగే వచ్చేసి మనకు ఆహ్లాదకరంగా ఉండేటువంటి గార్డెనింగ్ కావచ్చు, పార్కింగ్ ప్లేస్ కావచ్చు అయితే కనుక వీళ్ళు అనేది ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. అయితే బాగా నచ్చింది నచ్చాల్సిన నాకు కాదు, కొనుగోలు చేసే వాళ్ళు మీకు కాబట్టి ఒకసారి లైవ్ వచ్చి వీడియో చూడండి, మీకు నచ్చితేనే కొనుగోలు చేయాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ గార్డెన్ సంబంధించి మనకు డ్రిప్ అనేది కూడా వీళ్ళు అనేది ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. సేఫ్టీ విషయానికి వస్తే కనుక మనకు సరౌండింగ్ చుట్టూ వచ్చేసి ఐదు అడుగుల ఎత్తులో ఉన్నటువంటి కాంపౌండ్ వాల్ అనేది వీళ్ళు అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే వచ్చేసి ఫెన్సింగ్ కూడా ఈ కాంపౌండ్కి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్న వచ్చేసి కంటెంట్ విషయానికి వస్తే కనుక మనకు వచ్చేసి మెయిన్ హాల్ సంబంధించి ఇక్కడ వచ్చేసి వెంటిలేషన్ కోసము మొత్తం వచ్చేసి మూడు విండోస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసి మనకు కిచెన్ సంబంధించి కూడా మనకు వచ్చేసి ఒక పాయింట్ అనేది ఇచ్చిన్నారు అనమాట. మెయిన్ హాల్ సంబంధించి మనకు వచ్చేసి మూడు ఫ్యాన్లు అనేది కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే మనకు వచ్చేసి ఈ కంటైనర్ వచ్చేసి పవర్, వాటర్ అయితే కనుక సప్లై అయితే కనుక ప్రొవైడ్ చేసినారు అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నది సీలింగ్ సంబంధించి చూడొచ్చు, చాలా అందంగా అయితే కనుక ఉందన్నమాట. వీడియోలో అయితే కొద్దిగా డిమ్గా కనిపించవచ్చు, మీరు లైవ్ వచ్చి వీడియో చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం చూస్తున్న పాయింట్ వచ్చేసి మనకు కిచెన్ సంబంధించి అయితే కనుక వస్తుంది అనమాట. ఈ కిచెన్ పక్కనే మనకు ఒక వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది కూడా ప్రొవైడ్ చేసినారు. దానికి అయితే కనుక మనకు పక్క ప్లానింగ్ అయితే నిర్మాణం అనేది చేయించినారు అనమాట. ఈ కంటైనర్ హౌస్ సంబంధించింది మీకైతే తప్పకైతే నచ్చుతుందండి. లైవ్ వచ్చి ఒకసారి వీడియో చూడండి, మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ, మీరు ఇక్కడ సైట్ విజిట్ చేసి చూడాలంటే కనుక డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని ఒకసారి లైవ్ వచ్చి వీడియో చూడండి, మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ కంటైనర్ హౌస్ సంబంధించి ఇంకా ఇన్ఫర్మేషన్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్ లింకులు అయితే కనుక ప్రొవైడ్ చేస్తాను, అక్కడైతే మీరు గమనించగలరు. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి ఈ కంటైనర్ హౌస్ సంబంధించి అయితే కనుక వాష్రూమ్ అనమాట. ఇక్కడ చూడొచ్చు, చాలా విశాలంగా అయితే ఉంది, చాలా నీట్గా అయితే కనుక వర్క్ అనేది చేయించున్నారు. అలాగే వెంటిలేషన్ కూడా చిన్న కిటికీ అనేది కూడా ప్రొవైడ్ చేసిన అనమాట ఎవరు. అలాగే వచ్చేసి మనకు హ్యాండ్ వాష్ సంబంధించి అయితే సింక్ అనేది కూడా ప్రొవైడ్ చేసినారు అనమాట. వాష్రూమ్ అనేది మనకు మెయిన్ హాల్ కి అలాగే వచ్చేసి బెడ్రూమ్ కి సెంటర్ లో అయితే కనుక వస్తుంది. అలాగే వచ్చేసి మెయిన్ డోర్ కి కొద్దిగా రైట్ సైడ్ అయితే కనుక ప్రొవైడ్ చేసినారు అనమాట. ఇప్పుడు మనం చూస్తున్న బెడ్రూమ్ సంబంధించింది. ఇక్కడ వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం రెండు పెద్ద కిటికీలు అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. అలాగే వచ్చేసి మనకు చాలా విశాలంగా పక్క ప్లానింగ్ అయితే కనుక నిర్మాణం అనేది చేయించున్నారు అనమాట ఈ కంటైనర్ హౌస్ సంబంధించింది. అలాగే మనకు కంటైనర్ హౌస్ బ్యాక్ సైడ్ అయితే కనుక ఒక చిన్న కాంపౌండ్ అనేది ఉంది. అలాగే లెఫ్ట్ రైట్ కూడా మనకు చిన్న కాంపౌండ్ అనేది వస్తుంది అనమాట ఈ కంటైనర్ హౌస్ సంబంధించి. ఈ బెడ్రూమ్ సంబంధించి మనకు వచ్చేసి ఈ విండోస్ వచ్చేసి మిర్రర్ తో ఉన్నటువంటి ఈ డోర్స్ అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. ఇప్పుడు మనం చూడొచ్చు ఫ్లోరింగ్ సంబంధించి అయితే కనుక చూడొచ్చు చాలా నీట్ గా అయితే కనుక వర్క్ అనేది చేయించున్నారు అనమాట. మనం చూస్తున్న వచ్చేసి బెడ్రూమ్ డోర్ సంబంధించి బెడ్రూమ్ డోర్ అనేది క్లోజ్ చేసి నేను వచ్చేసి హాల్ వ్యూ అనేది చూపించాలనే ఉద్దేశంతో అయితే కనుక నేను డోర్ క్లోజ్ చేసి నేను చూపించాను అనమాట. అలాగే వచ్చేసి మనకు సీలింగ్ సంబంధించి కూడా లైట్స్ అనేది కూడా ప్రొవైడ్ చేసిన అనమాట. చాలా ఆకర్షణీయంగా అయితే ఉంది. సిటీ కల్చర్ కి ఏ మాత్రం తగ్గకోకుండా మంచి అట్మాస్ఫియర్ ఉన్నటువంటి ఏరియాలో అయితే కనుక ఈ కంటైనర్ హౌస్ అనేది సేల్కి అయితే కనుక ఉన్నాయండి. ఇకపోతే మనకు టెర్రస్ పైన చూస్తే కనుక మనకు గార్డెనింగ్ కావచ్చు, సరౌండింగ్ కాంపౌండ్ వాల్ కావచ్చు, ఏ విధంగా కనిపిస్తుంది అయితే కనుక ఇప్పుడు మీరు వీడియోలో అయితే కనుక చూడగలుగుతారు. చూడొచ్చు, చాలా మంచి ఆహ్లాదకరంగా ఉన్నటువంటి ఏరియాలో అయితే కనుక పచ్చని చెట్లు సరౌండింగ్స్ లో కూడా ఉన్నాయన్నమాట. అలాగే ఈ గార్డెన్ సంబంధించి కూడా మనకు టెర్రస్ పైన చూస్తే కనుక ఆ లుక్ అనేది ఒక రేంజ్ లో అయితే కనుక ఉందన్నమాట. కంటైనర్ హౌస్ సంబంధించి మనకు వచ్చేసి తూర్పు పడమరగా విభజించి అయితే కనుక నిర్మాణాలు అనేవి జరుగుతున్నాయి. అనేది స్టార్ట్ అయ్యాయి. మీకు తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే కనుక డిస్ప్లే మీద రెండు వందల నెంబర్ కాల్ చేసి ఇంకా మోర్ డీటెయిల్స్ అనేది కనుక్కోవాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే ఈ కంటైనర్ హౌస్ సంబంధించి రేట్ అనేది మనకు నలభై ఐదు లక్షలు అనేది తెలియజేస్తున్నారండి. మొత్తం వచ్చేసి పన్నెండు సెంట్లలో అయితే కనుక నిర్మాణం చేశారు. చుట్టూ కాంపౌండ్ వాల్ కావచ్చు, పవర్ కావచ్చు, వాటర్ కావచ్చు, గార్డెనింగ్ కావచ్చు, అలాగే పార్కింగ్ ప్లేస్ కావచ్చు అయితే కంటైనర్ సంబంధించి అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. అలాగే వచ్చేసి కంటైనర్ హౌస్ సంబంధించి మనకు ఒక మెయిన్ హాలు, అలాగే వచ్చేసి వాష్రూమ్, బెడ్రూమ్ అయితే కనుక ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే ఫ్యాన్లు కావచ్చు ఈ కంటైనర్ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్ గా అయితే ఉన్నాయన్నమాట. ప్రాజెక్ట్ అనేది నూతనంగా అయితే కనుక స్టార్ట్ అయిందండి. ఈ డెమోగా చూపించాలని అయితే కనుక ఫస్ట్ అనేది ఒకటి కంటైనర్ హౌస్ అనేది నిర్మాణం అనేది చేసినారనమాట. ఇంకా వచ్చేసి కంటైనర్ ఈ కంటైనర్ హౌసెస్ అనేది నిర్మాణాలు అనేది చాలా జరిగేటైతే కనుక ఈ వెంచర్లు అయితే కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. లైవ్ వచ్చి ఒకసారి విజిట్ చూడండి, మీకు నచ్చితే కొనుగోలు చేసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.